జిల్లా శాసనసభ్యుడు జానంపల్లి అనిరుద్ రెడ్డి నేడు క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించారు. ప్రారంభించిన అనంతరం క్యాంపు కార్యాలయంలో పూజలు నిర్వహించారు. తదనంతరం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ సంబంధించిన లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. వచ్చే చెక్కులు ప్రతి విలేజ్కి తిరిగి మా వాళ్ళే ఇస్తారు, ఎవరు ఇంత దూరం కష్టపడి రావాల్సిన అవసరం లేదంటూ తెలిపారు. అంతేకాకుండా మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి పైన తీవ్ర విమర్శలు చేశారు. లక్ష్మారెడ్డి పైన గతంలో నేను చేసిన కామెంటు సరైనదే అనిపిస్తుంది. ఇక్కడ జడ్చర్లలో ఉన్నది 100 పడకల ఆసుపత్రి పేరుకు మాత్రమే, ఎటువంటి సౌకర్యాలు లేవు. మెడికల్ సూపరింటెండెంట్ లెటర్ని మీడియా ముందు వెల్లడించిన జడ్చర్ల శాసనసభ్యుడు అనిరుద్ రెడ్డి ఈ సందర్భంగా లక్ష్మారెడ్డిని తీవ్రంగా దుయ్యబట్టారు. ఆర్భాటంగా 100 పడకల ఆసుపత్రి అని చెప్పి ఎలాంటి సౌకర్యాలు లేకుండా ప్రారంభించారని, దానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని తీసుకొచ్చి ప్రారంభించడం శోచనీయమని అన్నారు. ఇప్పుడు మెడికల్ సూపరింటెండెంట్ ఇచ్చిన లెటర్లు అఫీషియల్గా మీ ముందు పెడుతున్నా, మీరు వెళ్ళి చూడండి.
మెడికల్ సూపరింటెండెంట్ గారు రివ్యూ పెట్టుకొని మన 100 బెడ్ హాస్పిటల్లో ఏమేమి అంటే స్టాఫ్ ఎంత కావాలి, అసలు 100 బెడ్స్ ఉన్నాయా లేవా, మీకు ఏమేమి ఎక్విప్మెంట్స్ కావాలని చెప్పేసి నేను కోరడం జరిగింది. అయితే సూపరింటెండెంట్ గారు అఫీషియల్గా లెటర్స్ ఇవ్వడం జరిగింది. క్లియర్గా మెన్షన్ చేసినాడు, ఇది 30 బెడెడ్ హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయాలి 100 బెడ్ హాస్పిటల్. మళ్ళీ లక్ష్మారెడ్డి గారు ఏం ఓపెన్ చేసిండు హాస్పిటల్ నాకు అర్థమవుతలేదు. మళ్ళీ అక్కడి నుంచి ఎందుకు షిఫ్ట్ చేసిండు అంటే కాంట్రాక్టర్ల కమిషన్ల కోసమా మీరు చేసింది అక్కడ, లేకుంటే ఆ పక్కన ఉన్న ప్లాట్ల కోసమా? ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసింది సూపరింటెండెంట్ గారు, జడ్చర్ల మన hospital, it is to submit that for favourable consideration to sanction cadre strength of 100 bedded area hospital Jadcherla, which is upgradation of CH Pally Badepalli 30 bedded to 100 bedded hospital, which is inaugurated on 27/5/2023. Due to some requirement, we are unable to provide better services to patients and unable to run administration properly. Cadre strength లేదు 100 bed hospital, 30 bed hospital లాగా ఉంది. మళ్ళీ ఎందుకు ఎలక్షన్స్ ముందు తొందర తొందరగా వచ్చి ఓపెన్ చేసి అనేదో ఓపెన్ చేసినా అని మొత్తం పోయి ప్రజలలో చెప్పుకునేది ఏంది ఇది? ఈరోజు చూస్తే ఈరోజు మొత్తము మన రిక్వైర్మెంటు స్టాఫ్ అవైలబుల్ ఉండి 123 అవసరం స్టాఫ్, 34 ఉన్నారు స్టాఫ్. మరి దేనికోసం ఓపెన్ చేసిండు? ప్రజలను మోసం చేసేదానిక? ఇది అఫీషియల్ ఆన్ రికార్డ్ సూపరింటెండెంట్ గారు సైన్ చేసి ఇచ్చిన రికార్డ్. మళ్ళా డాక్టర్స్ కూడా వేకెంట్ పోస్టు ఇంకా 10 మంది డాక్టర్లు అవసరం, గైనకాలజిస్ట్ కానీ లేకుంటే సివిల్ సర్జన్స్ కానీ అసిస్టెంట్ సర్జన్స్ కానీ ఇంకా 10 మంది అవసరం. అసలు స్టాఫే లేదు అలాంటి హాస్పిటల్, స్టాఫ్ లేదు, రోడ్డు లేదు, అలాంటి హాస్పిటల్ ఆయన ఓపెన్ చేసి.
కాబట్టి త్వరలో మినిస్టర్ గారిని కలిసి మనకు అవసరం ఉన్న స్టాఫ్ కానీ బెడ్స్ కానీ మాట్లాడేసి తొందరలోనే మొత్తం 100 బెడ్ హాస్పిటల్గా అది ఫంక్షనింగ్లో ఉండేటట్టు చూసుకుంటానని చెప్పి కూడా జడ్చర్ల నియోజకవర్గం ప్రజలకి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. కానీ నాకు ట్రాక్టర్ మళ్ళీ ఏదైనా ఫోటో వచ్చిందంటే నేను సీరియస్గా యాక్షన్ తీసుకుంటాను, నేను చెప్తున్నాను మీకు. రైట్. అప్పటి వరకు కొట్టుకుంటారు వాళ్ళు, ఈ టీం ఈ టీమే, ఆ టీం ఆ టీమే. రైట్, మాట్లాడండి. కూడా ఓపెన్ చేసిండు, అక్కడ కూడా స్ట్రెంత్ లేదు.
30 బెడ్స్ కదండి.
30 బెడ్స్ అది కూడా దానికి కావాలి. ఇంకా దీనికి కూడా ఏమని మెన్షన్ చేసిండు, it is difficult to run 30 bedded community health centre Balanagar admitted without sanctioning of cadre strength. 34 మంది అవసరం బాలనగర్లో హాస్పిటల్. అక్కడ కూడా ఓపెన్ చేసిండు, సంవత్సరం అవుతుంది అనుకుంటా, 34 మంది తక్కువ ఉన్నారు అక్కడ. అంటే నేను ఓన్లీ కొబ్బరికాయ కొట్టడమే నేను చెప్పినట్టు అదే కరెక్ట్, కొబ్బరికాయ కొట్టడమే లేకుంటే రిబ్బన్ కట్టింగ్, ఇవన్నీ ఫంక్షనింగ్లోనే లేవు. తీసుకోండి కాపీ. అయితే ఎలక్షన్ కోడ్ వల్ల అప్పుడు ఆగిపోయినాయి. ఇప్పుడు ఈ 3 నెలల లోపలనే చెక్కులు వేసుకోవాలి. వచ్చే నెల 9 తారీఖు వరకే లాస్ట్ డేట్ ఉంది కాబట్టి ఈ రోజే మీరు చెక్కులు తీసుకొని ఈ రోజే దయచేసి ఆ చెక్కులు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అదే కాకుండా కొంతమంది రానులకు కూడా ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది, సెక్రటరీలకు ఇచ్చేసి ఏ గ్రామంలో అయితే ఎవరైతే రాలేదో వాళ్ళ ఇంటికి పంపించి చెక్స్ ఇవ్వమని చెప్పి తెలియజేస్తున్నాను. నేను కూడా ముందు కూడా చెప్పడం జరిగింది, ఇట్లా కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ చెక్స్ వస్తే మీ ఇంటికి పంపిస్తాం చెక్లు అని చెప్పేసి. ఇప్పుడు ప్రజాపాలన దరఖాస్తు సేకరణ ఉంది కాబట్టి మేము అందరము గ్రామాలకు వెళ్తున్నాం కాబట్టి వీలు కాలేదు. వచ్చేసారి నుండి మాత్రము ఈ చెక్కులు మీరు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు, మీ గడపకే మీ ఇంటికే ఈ చెక్కులు పంపిస్తాం. ఎందుకంటే ఇదేమి చెక్కులు ఇచ్చి ఫోటోలు దిగి పేపర్ వేసుకునేదానికి కాదు ఇది. కాబట్టి మీ ఇంటికే వచ్చేసారి నుంచి మీ ఇంటికే చెక్కులు వస్తాయి. ఇదేది రాజకీయంగా ఫోటోలు దిగి పేపర్ వేసుకునే దానికోసం కాదు ఇది. సెక్రటరీలకి ఎంఆర్ఓ గారికి కూడా అందరికి ఆదేశాలు ఇస్తున్నాను, వచ్చేసారి నుంచి చెక్కు లేదున్నా కానీ గ్రామ పంచాయతీ సెక్రటరీలకు ఇచ్చేసి వాళ్ళ ఇంటికి పంపించండి. నేను అందుబాటులో ఉన్నప్పుడు నేను కూడా వాళ్ళ ఇంటికి పోయి కూడా కొన్ని చెక్కులు ఇచ్చి వస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.